హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగ పెన్షన్లకు ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షన్ 50% పెంచుతూ మంత్రివర్గం ఆమోదం అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భరోసా రూపొందించడానికి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కేంద్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. ఈ స్కీమ్ కింద ఉద్యోగులకి బేసిక్ శాలరీలో 50% అయితే పెన్షన్ అందనుంది. దేశవ్యాప్తంగా కూడా 23 లక్షల మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు ఈ పథకంలో అయితే లబ్ధి అయితే పొందుతున్నారు. మొత్తానికి ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం అయితే సమావేశమైనటువంటి కేంద్ర క్యాబినెట్ ఈ మేరకి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుందండి. ఇక క్యాబినెట్ నిర్ణయాలు సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా మీడియాకైతే వెల్లడించారు. నేషనల్ పెన్షన్ సిస్టంలో చందాదారులుగా చేరినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ వర్తిస్తుందని ఆయన అయితే తెలిపారండి. ఈ పథకం మొత్తానికైతే ఈ స్కీమ్ కింద ఉద్యోగులకి బేసిక్ శాలరీలో 50% వరకు కూడా పెన్షన్ అయితే అందనుందండి. దేశవ్యాప్తంగా 23 లక్షల మంది ఉద్యోగులకి లబ్ధి అయితే పొందుతుందని అయితే తెలియజేశారు. ఈ మేరకి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి క్యాబినెట్ అయితే. మొత్తానికైతే ఈ పథకం ఈ 2025 ఏప్రిల్ 1 నుంచి కూడా అమల్లోకి వస్తుందండి. 2024 ఏప్రిల్ 1 తర్వాత ఎన్పిఎస్లో చేరిన ఉద్యోగులు కూడా అర్హులు అవుతారని చెప్పి వెల్లడించారండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు పెన్షనర్లకు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.